ఆంధ్రప్రదేశ్ను పీడిస్తున్న జగన్ వైరస్ ను తరిమి కొట్టేందుకు తెలుగుదేశం, jenasena కలిసికట్టుగా పోరాడుతున్నాయని తణుకు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, tdp jenasena ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ వెల్లడించారు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా విశ్రమించేది లేదని స్పష్టం చేశారు.
సకల జనంలో చైతన్యం తెచ్చేందుకు ప్రారంభించిన రేపటి కోసం పాదయాత్ర ఆరో రోజున అత్తిలి మండలంలో ఉత్సాహంగా సాగింది. శివపురం గ్రామంలో వివిధ ప్రాంతాల్లో మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పర్యటించారు. గ్రామంలోని వీధుల గుండా కాలినడకన తరలివస్తున్న ఆరిమిల్లిని స్థానికులు పెద్ద ఎత్తున కలుసుకున్నారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకుని వెళ్లారు. గ్రామంలోని చేనేత కళాకారులు తమ సమస్యల్ని వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా ఆరిమిల్లి స్వయంగా చేనేత మగ్గాల్ని పరిశీలించారు. కొంతసేపు కళాకారులతో కలిసి మగ్గం నేసి ఉత్సాహపరిచారు. కార్పొరేషన్ నిధులు లేకుండా చేసి వైసీపీ ప్రభుత్వం దగా చేసిందని వాపోయారు. త్వరలోనే తెలుగుదేశం jenasena ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుందని, చేనేత కళాకారుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆదుకుంటామని ఆరిమిల్లి హామీ ఇచ్చారు.
గతంలో ఉన్నటువంటి చేనేత సొసైటీల్ని ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనకి రాష్ట్రంలో కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ చేనేతలకు పెద్దపీట వేసి చేనేత సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంతో పాటుగా ఆ రోజు సొసైటీల ద్వారా ఉపాధి కల్పించడం జరిగేది. సొసైటీల ద్వారా చేనేత వస్త్రాలని కొనిపించి అదేవిధంగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగేది. ఆప్కో ద్వారా కూడా గతంలో పెద్ద ఎత్తున చేనేతకి అండగా నిలబడేటటువంటి పరిస్థితి ఉండేది. అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవర్ లూమ్స్ను కూడా పెద్ద ఎత్తున ఇచ్చి ఆ రోజు చేనేత కార్మికులందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. ఈరోజు చేనేతల సంక్షేమాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం అనేక విధాలుగాను కూడా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ముఖ్యంగా వారికి ఉపాధి కల్పనలో పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి పూర్తిగా లేనటువంటి వల్ల చేనేత కార్మికులందరూ కూడా ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఈరోజు సొసైటీ లేకపోవడం వల్ల, పూర్తిగా ఎకనామిక్ యాక్టివిటీ లేకపోవడం వల్ల చేనేత కార్మిక కుటుంబాలందరూ కూడా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనకి గ్రామాల్లో కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేనేత కార్పొరేషన్ కూడా ఏర్పరిచి కార్పొరేషన్ ద్వారా రుణాలు మంజూరు కానీ, ఇంటి బ్యాంక్ లింక్డ్ సబ్సిడీలు కానీ ఇవన్నీ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అది గతంలో చేనేత కార్పొరేషన్ చైర్మన్గా కూడా మన నియోజకవర్గానికి ప్రాధాన్యత ఇచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తించడం జరిగింది. చేనేత కార్మికులకి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం jenasena ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి ఆకాంక్షలకు అనుగుణంగా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి వారిని ఆదుకుంటామని ఈ సందర్భంగా.